అరే దువ్వా, మన దీపావళికి నేను వేసుకున్న కుర్తా ఎలా ఉందిరా?
కుర్తా మీరేసుకున్నట్లేదు, కుర్తానే మిమ్మల్ని వేసుకున్నట్టు ఉంది.
అదే అనుకుంటున్నారా జనాలు కూడా?
ఆ ఫేక్ డబ్బా గాడికి జుబ్బా ఏంటి అంటున్నారన్న బయట.
నేను ఏదైనా వేసుకుంటే తప్పేంట్రా వాళ్ళకి?
మీరేం వేసుకున్నా మిమ్మల్ని వేసుకోవడానికి రెడీగా ఉన్నారన్న అక్కడ.
అదే ప్రాబ్లం.
డ్రెస్సే దరిద్రం అనుకుంటే ఆ షూస్ ఏంటి అన్న, లేడీస్ షూస్ వేసుకున్నారు.
వేసుకున్న షూస్ ఆడవాళ్ళయా మగవాళ్ళయా అని ముఖ్యం కాదు, హైట్ ముఖ్యం. ఇవి చూడటం కాదు, నేను వెలిగించిన క్రాకర్స్ చూసి ఏమన్నారు తెలుసా?
కల్తీ మందమ్మి మా ప్రాణాలు తీసిన కన్నింగాడు క్రాకర్స్ ముట్టిస్తున్నాడు అనుకుంటున్నారన్న.
చుచ్చుపుట్లు కూడా వెలిగించా, అవి చూడలేదా వాళ్ళు?
తన రాజకీయాల కోసం కులాల మతాల మధ్యలో చిచ్చు పెట్టేవాడు చిచ్చుబుడి వెలిగిస్తున్నాడు ఏంటి అనుకుంటున్నారన్న.
రే ఆగరా, నేను చేసుకున్న దీపావళికి బాబు గారు చేసుకున్న దీపావళికి తేడా ఏంట్రా?
బాబు గారు పండగ చేసుకుంటుంటే ఫోటోలు వీడియోలు తీశారన్న. నువ్వు ఫోటోలు వీడియోల కోసమే పండగ చేసుకున్నట్టుందన్న. ఏ అంటే ఏంటో తెలుసా అన్న నీకు?
ఆ డేటాకి ఈ డేటాకి మైండ్ అప్లై చేస్తే అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్.
మైండ్ అప్లై చేయడం కాదన్న, ఎర్రగడ్డలో అడ్మిషన్కి అప్లై చేయాలి నీకు. అసలు డేటా అంటే ఏంటో తెలుసా అన్న నీకు?
టాటా బాటా డేటా, వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, వాళ్ళల్లో వాళ్ళకే పడదు, అందుకే మన మీద పడతా ఉంటారు. డేటా క్లాషు డేటా మాషు తెలుసా నీకు?
డేటా మాస్ ఏంటి, డేటా క్లాస్ ఏంటన్నా?
ఒక హీరోకి మాస్ ఫ్యాన్స్ ఉన్నట్టు క్లాస్ ఫ్యాన్స్ ఉన్నట్టు డేటాకు కూడా మాసు క్లాసు రెండు ఉంటారు.
నీ మొహంలాగా మాసిపోయినట్టే ఉంది.
నేర్చుకో, తెలుసుకోరా. అడిగే క్వశ్చన్ ఏంటో ముందే చెప్పేయండి.
డేటా సెంటర్ తీసుకురావడం వల్ల లాభం ఏంటి?
డేటా సెంటర్ అనేది ఒక గోదాము, దానివల్ల ఏం ఉపయోగం లేదని చెప్పాలి మీరు, ఓకేనా?
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చెప్పండి.
డేటా సెంటర్ తీసుకురావడం వల్ల ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా?
ఆన్సర్ ఏంటి?
పొల్యూషన్ ప్రాబ్లం వస్తుందని చెప్పాలన్న.
ఓకే, థర్డ్ క్వశ్చన్ ఏంటి?
ఇది బాలయ్యబాబు గారు మీ మీద కామెంట్ చేశారు కదా, దానిపైన మీ అభిప్రాయం చెప్పాలి.
ఏం చెప్పాలి?
నో కామెంట్స్ అని చెప్పాలి.
అలాగే పోదాం. చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను, తొందరగా క్వశ్చన్లు అడగండి, ఆన్సర్ చెప్పేస్తాను.
రే కాన్ఫిడెంట్ అంట.
మరి ప్యాలెస్లో ప్రెస్ మీట్ అంటే ఎలా ఉంటుంది? మనమే ఎగ్జామ్ పెట్టుకొని మనమే ఆన్సర్ రాసి మనమే రిజల్ట్ ఇచ్చుకునేలా ఉంటుంది అంతే.
డేటా సెంటర్ రావడం వల్ల ఉపయోగం ఏంటి?
డేటా సెంటర్ రావడం అనేది చాలా వాల్యుబుల్ విషయం. దాని సీడ్ మనమే వేసాం.
సీడ్ ఏంట్రా సీడు? మనం చెప్పిన ఆన్సర్కి బ్లేడ్ వేసాడు.
డేటా సెంటర్ వల్ల చాలా ఇష్యూస్ ఉన్నాయంట, అవేంటండి?
అది యూత్కి మనం వేసిన దారే.
నువ్వు దారి చూపించడం కాదు, దారి తప్పావు. మేమేం చెప్పాము, నువ్వేం చెప్తున్నావు?
అడగండి, నో ప్రాబ్లం.
బాలయ్య బాబు అసెంబ్లీలో మీ గురించి మాట్లాడిన దాని గురించి మీ కామెంట్?
ఆయన మానసిక స్థితి బాగాలేదు, తాగాడు, అసెంబ్లీకి వచ్చాడు, ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటండి అది?
ఏం మాట్లాడుతున్నాడు అన్నా?
లైవ్ కట్ అంతా ఓకే కదా?